ఒకప్పుడు దర్శనుడనే మహాభక్తుడు తన భార్యతో కలిసి భక్తి శ్రద్ధలతో జీవించేవాడు. అతని భక్తి చూసి అసూయపడిన దారుకాసురుడనే రాక్షసుడు దర్శనుని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని భయంతో, దౌర్భాగ్యంతో, ఆకలితో, అగ్నితో ఇలా అనేక రకాలుగా పరీక్షించసాగాడు. కానీ ఇవేవి కూడా అతని మనసును కదిలించలేకపోయాయి. దారకాసురుడు ఆలోచించి, ఈ మనిషి దేహబలాన్ని కాదు, మనోబలాన్ని కదిలించాలి. దానికోసం అతని హృదయానికి అత్యంత ప్రియమైనది అతని భార్యని అపహరించాలని భావించి ఆమెను సముద్ర అడుగు భాగంలో బంధించాడు. భార్యను కోల్పోవడం అనేది ఏ మనిషికైనా దుఃఖం. కానీ దర్శనుడు కన్నీరు కారుస్తూనే శివుని స్మరించడాన్ని ఆపలేదు. ప్రభు, నువ్వే నా శక్తి, నువ్వే నా ఆధారం, నా జీవితం అంటూ తన ప్రార్థనను మరింత గాఢం చేశాడు. శివుని దయ ప్రసరించి ప్రత్యక్షమై దారకాసురుని సంహరించి దర్శనుడి భార్యని విముక్తి చేసి అక్కడే జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడు. ఈ పవిత్ర క్షేత్రం గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా సమీపంలో ఉంది. ఈ క్షేత్రాన్ని ద్వారకా నాగేశ్వర లేదా ఓకా నాగేశ్వర అని కూడా పిలుస్తారు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మిత్రమా.